ఏం రెండు కిలోమీటర్ల లోపల ఉన్న సచివాలయానికి వెళ్ళి పింఛన్ తెచ్చుకోలేరా? వైసీపీ రాకముందు తెచ్చుకోలేదా? ఇప్పుడు తెచ్చుకుంటారు అంటున్న వారికి అసలు మనసు ఉందా అనిపిస్తోంది. సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ఏర్పడ్డాక పింఛన్లు ఇళ్లకే వెళ్ళి ఇస్తూ వచ్చారు. కళ్ళు కాళ్ళు లేని వారు పింఛన్ను తీసుకొని నెల మొత్తం తమ ఖర్చులను వెళ్ళబుచ్చుకునేవారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఫస్ట్ రోజుటిలానే కోడి కూసింది, తెల్లవారింది. కానీ ఒకటో తేదీన తొలిసారి తలుపు తట్టే వాలంటీర్ మాత్రం రాలేదు. తలుపు తట్టి పింఛను ఇవ్వడానికి వస్తాడనుకున్న తమ మనవడు మనవరాలు ఇంకా రానే లేదు అంటూ గంటల తరబడి ఎదురు చూసినా ఫలితం లేదు. అసలు విషయం తెలుసుకొని ఉసూరుమంటున్నారు అవ్వాతాతలు, దివ్యాంగులు, వితంతువులు. ఇళ్లకు పింఛన్ పంపవద్దని కేసు పెట్టారంట, సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోవాలంట అంటూ నిట్టూర్పు మనసు కదిలిస్తోంది. ఈ వీడియోలో ఉన్న అంధురాలిని చూడండి. సచివాలయం వరకు వెళ్ళి పింఛన్ తెచ్చుకోగలుగుతుందా? ఇలాంటి ఉదాహరణలు లక్షల్లో ఉన్నాయి. కాకినాడ సమీపంలోని ఒక గ్రామంలో పింఛన్ ఇప్పిద్దామని మంచంపై వృద్ధుడిని తీసుకుని వెళ్తుంటే సచివాలయం చేరుకోకముందే ఎండ వేడిమి తట్టుకోలేక కన్నుమూశాడంట. ఇప్పుడు కనిపిస్తున్న వికలాంగుడిని చూడండి. ఇతను అంత దూరం ఉన్న సచివాలయానికి వెళ్ళి పింఛన్ తెచ్చుకోగలడా? పార్టీలు పక్కన పెట్టి మనసు పెట్టి ఆలోచిస్తే ఇప్పటి వరకు జరిగిన మంచి మనసున్న ప్రతి మనిషికి తెలుస్తుంది.
పింఛనీ లేదు. నాకు రెండు కళ్ళు కనిపించవు. నేను ఎటు పోలేను, నేను పనికి కూడా పోలేను. నాకు పెట్టేవాళ్ళు కూడా ఎవరు లేరు. పింఛను ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను.